జడ్చర్ల ప్రజలకు శుభవార్త. లాయక కుట్టు మిషన్ మరియు స్పీడ్ పాలి తహ్రీడ్ కుట్టుదారుల కొరకు డీలర్ సయ్యద్ అజ్మతుల్లా దగ్గర లభ్యమవును. నాణ్యత గల దారాలు ఉన్నాయి. అతి తక్కువ ధరల్లో లభించును. కావలసిన వారు ఈ క్రింది అడ్రస్ను సంప్రదించగలరు. Abdul Sattar tailoring material shop, K P street, బాదేపల్లిలో గల షాప్ను సంప్రదించండి. మా cell number double nine five nine.
నమస్తే, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. నేను ప్రియ.
కొల్లాపూర్ మండలం చింతపల్లి గ్రామానికి చెందిన ఆదివాసీ చెంచు మహిళపై అర్ధరాత్రి కాళ్ళు చేతులు కట్టేసి కారం డీజిల్ పోసి పాశవికంగా చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. సభ్య సమాజం తలదించుకునే విధంగా ఎటువంటి సంఘటనకి పాల్పడితే వారి వారిపైన కఠిన చర్యలు తీసుకుని శిక్ష పడే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుంది. దోషులు కఠినమైన శిక్ష పడే విధంగా చర్యలు తీసుకుంటాం. బాధిత మహిళకు రాష్ట్ర ప్రభుత్వం తరపున నాలుగు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా మరియు గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు బాధిత కుటుంబ సభ్యులను ఈరోజు ఉదయం పరామర్శించి వారు కూడా రెండు లక్షల రూపాయలు వారికి కుటుంబానికి అందజేయడం జరిగింది. మరియు వారి పిల్లలకు చదువులకయ్యే ఖర్చులు కూడా ప్రభుత్వం భరిస్తుంది.
తప్పు చేసిన వాళ్ళ అరెస్ట్ చేసి జైలుకు పంపించిన తర్వాత వచ్చి మాట్లాడతారు. ఇవాళ సబితా ఇంద్రారెడ్డి గారు ఎమ్మెల్యే, రాథోడ్ అని ఎక్స్ ఎమ్మెల్యే గారు, వారితో పాటు ఇంకా ఎక్స్ ఎమ్మెల్యేలు, వీరంతా ఇక్కడ ఉన్నటువంటి మరి జనార్దన్ రెడ్డి గారు, ఇంకా ఇతర టిఆర్ఎస్ నాయకులు వచ్చి ప్రభుత్వం ఏం చేయటం లేదు, ప్రభుత్వం సరైన న్యాయం చేయటం లేదని ఆరోపణలు చేసిపోయినట్టుగా మాకు తెలిసింది. ఈ ఆరోపణలు చేసిన వాళ్ళకి దొంగలు పడ్డ ఆరు నెలలకు వచ్చి కుక్కలు మొరిగినట్టుగా ఇప్పుడు వచ్చి కాంగ్రెస్ ఇప్పుడు పద్నాలుగు రోజులు అయింది, మేము హాస్పిటల్లో జాయిన్ చేయించాము. నాలుగు రోజుల తర్వాతనే హాస్పిటల్, అంటే ఎక్కువ పది రోజులైంది హాస్పిటల్ వచ్చి. హాస్పిటల్లో అన్ని రకాల ట్రీట్మెంట్ ఇవ్వటమే కాకుండా ఆ దాడి చేసిన వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైలుకు పంపించాం. వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని అందరం చెప్తున్నాం. మీరు ఏమి చేయాలని కోరుకుంటున్నారు?
సార్ ఇక్కడ కొద్దిగా నిర్లక్ష్యం ఉంది సార్,
ఊరికే ఊరికే ప్రభుత్వం మీద బురద చల్లే కార్యక్రమం చేయటం తప్ప మీకు ఏ రకమైన ప్రేమ చెంచుల మీద కానీ ప్రజల మీద కూడా లేదు.
కొద్దిగా నిర్లక్ష్యం ఉంది సార్.
మీరు చెప్పండి, నిజంగా ఉపయోగపడేటటువంటిది ఏదైనా నిర్మాణాత్మకంగా ఇట్లా చేయాలా అట్లా చేయాలంటే చేస్తాం మేము. అంతేగాని ఎక్కడ హైదరాబాద్ నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టిపోతే ఏం చేస్తున్నారు మీరు? ఎందుకు రాలేదు? ఐదు రోజులు పది రోజుల నుంచి హాస్పిటల్లో ఉంటే మేమే కదా చూసుకునేది. మా ప్రభుత్వంలో ఉన్న డాక్టర్స్, కలెక్టరు, ఎస్పీ అందరూ కేసులు పెట్టి అన్ని చర్యలు తీసుకుంటున్నారు. రాజకీయంగా అస్తిత్వం నిన్న మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ పార్టీకి రాలేదు. వాళ్ళు ఉన్నారో లేదో జనమంతా మర్చిపోతున్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఆ ఆ రేవంత్ రెడ్డి ఏం చేసిండు, ఆ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిండు అని అరిస్తే ఓహో ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ అని తెలియటానికి అస్తిత్వం కోసం అరుస్తున్నారు తప్ప చెంచుల కోసం కాదు, ప్రజల కోసం కాదు. మేము నూటికి నూరు పాళ్ళు చెంచులకు కావాల్సినటువంటి అన్ని ఎడ్యుకేషన్ కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ, లేక ఇతర అన్ని సౌకర్యాలు కాంగ్రెస్ పార్టీ నుంచి మొత్తం చెంచులు చేస్తుంది. ఈ కుటుంబాన్ని ఆదుకోవడానికి కావాల్సిన అన్ని చర్యలు తీసుకుంటారు. ప్రజలు అంతా గమనిస్తున్నారు. ఈ ఈ పని జరిగింది ఎక్కడో తెలుసా? కొలచంతరపల్లి అని కొల్లాపూర్లో ఒక మారుమూల గ్రామం. ఆ మారుమూల గ్రామంలో జరిగిన చర్య ఎవరికీ తెలియకుండా ఒక గుడిసెలో తలుపులేసి నాలుగు రోజులు పెట్టారు. దుర్మార్గమైన చర్య ఆ పని. ఆ పనినే ఇవాళ మా పోలీసులు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్న పోలీసులే ఆ ఎవరో ఇన్ఫర్మేషన్ ఇస్తే తెలుసుకొని పోయి వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఇప్పటి వరకు ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఇది లిమిట్ అంటే చెంచులకు కానీ, లంబాడీలకు కానీ, గోండులకు కానీ, కోయలకు కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ అందరికీ మేలు జరగాలని, మంచి చేయాలని ఐదు గ్యారెంటీ ఆరు గ్యారెంటీలు ప్రకటించి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రజల ముందుకు వస్తున్నాడు. నిన్న నిన్న మొన్న నిన్ననే క్యాబినెట్ మీటింగ్ పెట్టి రైతులకు కూడా రెండు లక్షల రూపాయలు అప్పు ఒకేసారి విడుదల చేస్తానని చెప్పాడు. ఇవాళ మేము పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల్ని కనీసం ముఖ్యమంత్రి దగ్గరకు రావటానికి లేదు, మంత్రుల దగ్గర రావటానికి లేదు, ఎవరికి చెప్పుకునే దిక్కు లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ అందరికీ ప్రభుత్వం సీఎం దగ్గర రావచ్చు, మినిస్టర్ దగ్గర రావచ్చు, ఎమ్మెల్యేలు లేక ఎంపీలు అందరి దగ్గరికి ఫ్రీగా స్వేచ్ఛగా వచ్చేటువంటి అవకాశం కాంగ్రెస్ పార్టీ కల్పించింది. ఇటువంటి బురద చల్లే రాజకీయాలు చేయొద్దని, ఏదైనా రాజకీయంగా మీరేమన్నా మంచి సలహాలు ఇస్తే మేము చేస్తాం. ఇందాక వచ్చి పోలీసులు ఏం చెప్పారో చెప్పండి, ఒక్కటి చెప్పండి, ఇది చేయండి అని మీరు చెప్తే చేస్తాం. మేము అన్ని చేసేసాం.
పైన కొంతమంది వ్యక్తులు, నోన్ పర్సన్సే, కొంతమంది వ్యక్తులు డీజిల్ పోసి మరి అంటించడం జరిగింది. ఇది నేను పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. పెద్దలు డాక్టర్ మల్లు రవి గారు చెప్పినట్టుగా, అదేవిధంగా మన మార్నింగ్ ఉదయం మన మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు, మాతో పాటుగా రాజేష్ రెడ్డి గారు అందరం కూడా మేము సందర్శించాం. ముఖ్యంగా ఏమిటంటే ఇది ఇది రాజకీయ గొడవలు కావు, ఇది వ్యక్తిగతంగా ఉన్నటువంటి గొడవలు. వాస్తవంగా ల్యాండ్ పైన మేము ఎంక్వైరీ చేస్తే భూమికి సంబంధించిన గొడవలు, ఏది ఏమున్నా ఎవరు చేసినా ఇది సభ్య సమాజం తలదించుకున్నటువంటి చర్య ఇది. దీన్ని పూర్తిగా మరొకసారి ఖండిస్తూ మరి ఆ బాధిత కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ, వాటితో పాటుగా ఈ ప్రభుత్వం, ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే నాలుగు లక్షల రూపాయలు వాళ్ళకు అని అనౌన్స్ చేయడం జరిగింది. వాటితో పాటుగా ఉదయమే మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు వాళ్ళ పిల్లలకు సంబంధించి ఎడ్యుకేషన్ కానీ, వాళ్ళకి ఇంకా ఫైనాన్షియల్గా ఏవైతే సమకూర్చాలో అవన్నీ కూడా కూర్చడానికి సమకూర్చడం కోసం మంత్రి గారు, ఎంపీ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా మరి చెప్పడం జరిగింది. కాకపోతే ఒక్క మనవి ఏమిటంటే ఎవరు ఏం చేసినా కానీ ఇది ప్రిమిటివ్ పీటీజీ అంటాం, ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్. ఈ ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్ గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే అన్ని రకాల సౌకర్యాలు కల్పించింది. మరి గత ప్రభుత్వంలో ఆ పీటీజీ ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్ ఉన్న సంగతి కూడా కేసీఆర్ గుర్తుండలే. ఇక చాలా విషయాలు చెప్పాలంటే అవి సందర్భం కాదు కాబట్టి వాళ్ళు మన కాంగ్రెస్ పార్టీ ఈ పీటీజీ ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్ను అన్ని రకాలుగా ఆదుకోవాలి. ముఖ్యంగా ఎడ్యుకేషన్, హెల్త్, అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి వీటన్నిటిని కూడా ముఖ్యమంత్రి గారితో మేమందరం కూడా మాట్లాడతాం. ఎక్కువ శాతం ఈ పీటీజీ అచ్చంపేట, కొల్లాపూర్ ప్రాంతంలో ఉన్నారు. వారికి జరిగిన అన్యాయానికి మేమంతా కూడా సూచిస్తూ, అదేవిధంగా ప్రభుత్వ పరంగా వారిని చట్టపరంగా ఎవరైతే దోషులున్నారో వారికి ఇప్పటికీ అరెస్ట్ చేయడం జరిగింది. తప్పకుండా వారి మీద చర్యలు ఉండవని తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
పై అగాత్యం జరిగిన కొల్లాపూర్ కాన్స్టిట్యూన్సీలో జరిగిన అగాత్యపై ఈ రోజు పొద్దున మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ నాగర్కర్నూల్ గవర్నమెంట్ సందర్శి సందర్శనం జరిగింది. వాళ్లకు కావాల్సిన పిల్లలకు చదువులు కానీ, వాళ్ళకు కావాల్సిన వసతులు కానీ తప్పకుండా ప్రభుత్వం ద్వారా చేస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా పెద్దలు మల్లు రవి గారు ఈరోజు వచ్చి కలెక్టర్ గారితో మాట్లాడారు. వారు కూడా వాళ్ళకి అతి త్వరలో కావాల్సిన డబ్బు సౌకర్యాలు కూడా ఇస్తా అని చెప్పిండ్రు. ఇటువంటి సంఘటన జరగడం మన మన జిల్లాలో జరగడం దురదృష్టకరం. అదేవిధంగా దీన్ని ఇది ఏదో మారుమూల ప్రాంతాల్లో జరిగింది. ఈరోజు ఈ టిఆర్ఎస్ నాయకులు అంటే బీఆర్ఎస్ నాయకులు వచ్చి ఏదో ప్రెస్ మీట్ పెట్టి వాళ్లకు ఇక్కడ సంబంధం లేని వ్యక్తులు అక్కడెక్కడో హైదరాబాద్లో ఉన్న ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు వచ్చి ఈరోజు ఇక్కడ ఏదో రాజకీయం రాజకీయంలో ఉనికి చాటుకుందామని మళ్ళీ ఏదో వాళ్ళు ఉన్నట్టు పెద్దలు చెప్పినట్టు చేయాలనుకుని మా మీద ఏదో మన మన ముఖ్యమంత్రి గారి మీద ఇక్కడ లోకల్ నాయకుల మీద బురద జల్లే విధంగా మాట్లాడడం జరిగింది. నేను ఆ వీడియో కూడా విన్నాను ఇంతకుముందే. ఏదో మన ప్రెస్ మిత్రులు కూడా ఏదో అడిగితే క్వశ్చన్ అడిగితే వాళ్ళ మీద కూడా సీరియస్ అవడం జరిగింది. కాబట్టి ఇది ఎవరికైనా జరగవచ్చు, ఇది రాజకీయంగా చూడకండి. మా ప్రభుత్వం పోలీసులైనా సరే, డాక్టర్లైనా సరే, నాయకులైనా సరే ప్ర ప్రజల వద్దకు పాలన అనే నిదానంతో వచ్చి రావడం జరిగింది. కాబట్టి మేము అందరము ఎవరికి ఎటువంటి అఘాత జరిగినా కూడా అక్కడ మేము ఉంటాం, తప్పకుండా వారికి సహాయం చేస్తాం. పెద్దలు చెప్పినట్టు తప్పకుండా మన జిల్లాలో ఎటువంటి ఉన్నా మేము ఇక్కడ ఉన్న నాయకులమందరం కలిసికట్టుగా వారికి ఎటువంటి సహాయం ఉన్నా మేము తప్పకుండా చేస్తామని మీ ద్వారా తెలుపుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.